తెలుగు ఇండస్ట్రీలో వివాదాలు కొత్తేం కాదు. బ్లాక్ అండ్ వైట్ కాలం నుంచి ఇప్పటి వరకు సినీ తారల జీవితాల్లో అనేక వివాదాలు చెలరేగాయి. అగ్ర హీరోల మధ్య, హీరోలు, దర్శకుల మధ్య భేదాభిప్రాయాలు రావడం, అవి చిలికి చిలికి గాలివానగా మారడం చూస్తూనే ఉన్నాం. mega family హీరోల విషయంలో ఈ వివాదాలు ఎక్కువనే చెప్పాలి. మోహన్ బాబు, dasari narayana rao, బాలకృష్ణ ఇలా చెప్పుకుంటూ వెళ్తే మెగా హీరోలపై హాట్ కామెంట్స్ చేసిన వారి జాబితా పెద్దదే. చిరంజీవి, Dasari మధ్య ఒకప్పుడు మంచి అనుబంధం ఉండేది. ఆ తర్వాత ఇద్దరికి ఎక్కడ చెడిందో తెలియదు కానీ ఓ దశలో Dasari చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. ప్రత్యక్షంగా కాకపోయినా Dasari పలు సందర్భాల్లో మెగా ఫ్యామిలీని టార్గెట్ చేశారని టాలీవుడ్ వర్గాలు అంటున్నాయి. ఈ నేపథ్యంలో చిరు చాలా కాలం తర్వాత చేస్తున్న ఖైదీ ప్రీ రిలీజ్ ఈవెంట్కు Dasari హాజరవుతుండడం ఆసక్తికరంగా మారింది. తాజాగా ఓ టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో Dasari చిరంజీవితో తనకున్న విభేదాల గురించి కొంత క్లారిటీ కూడా ఇచ్చారు. విభేదాలు, భేదాభిప్రాయాలు ప్రతి కుటుంబంలోనూ ఉంటాయని, చిరంజీవితో తనకు భేదాభిప్రాయాలు ఉన్నమాట వాస్తవమేనని అన్నారు. అయితే వ్యక్తిగతంగా మాత్రం ఇద్దరి మధ్య మంచి అనుబంధం ఉందంటూ చెప్పుకొచ్చారు. తన 50 ఏళ్ల కెరియర్లో హీరోలందరినీ చూస్తూ వచ్చానని, ఒకవేళ వారిని తానేదైనా అన్నా వారు సీరియస్గా తీసుకోరన్నారని Dasari తెలిపారు. మొత్తానికి ఎప్పుడూ సినిమా వేడుకల్లో హాట్ కమెంట్స్ చేసే Dasari త్వరలో జరగబోయే మెగా ఈవెంట్లో చిరంజీవి గురించి ఇంకా ఏం చెబుతాడో చూడాలి.